నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం పాండపల్లె గ్రామంలోని సుంకులమ్మ కాలనీలో నీటి సమస్య తలెత్తిందని కాలనీవాసులు వాపోయారు. పాండపల్లె గ్రామంలో అమృత్ పథకం పైప్లైన్ పనుల్లో భాగంగా నీటి సమస్య ఏర్పడిందని, నీరు రాకపోవడంతో చాలా దూరం నుండి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, కాలనీవాసులకు ఇబ్బందికరంగా మారిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి కాలనీలో ఉన్న చేతి పంపుకు మరమ్మతులు చేయించాలని, గ్రామంలో నీటి సమస్య తలెత్తకుండా పనులు చేస్తున్న కాంట్రాక్టర్తో నీటి ట్యాంకర్లను ఏర్పాటు చేయించాలని ప్రజలు కోరారు. పేరువా?
పుల్లమ్మ మనిషి.
మీకు నీళ్లు రాక ఎన్ని రోజులే ఇప్పుడు?
మాకు 4 రోజులు ఆయన.
మామూలుగా ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు?
సుంకులమ్మ కాడ నుంచి మోసుకుంటున్నాం.
మోసుకుంటున్నారు. ఇక్కడ బోరింగ్ ఉంది కదా, దాన్ని
ఉంటే దాన్ని రిపేర్ చేయడంలే వాళ్ళు, నీళ్ళు రానియలే.
పట్టించుకోవడం లేదు బోరింగ్.
పట్టించుకోవడం లే బోరింగ్.
వాళ్ళ బోరింగ్ ఉంటే గిని ఇట్లా నీళ్ళు రానప్పుడు ఇబ్బంది ఉండదు.
ఉంటుంది అంటే వేయలే మరి, నేనేం చేస్తున్నా?
రెండు బోరింగ్లు ఉన్నాయి కదా, ఒకటి చెడు పూర్తిగా
రెండు గుడక ఒకటి గుడక తయారు చేయకుండా ఉన్నారు. మా పెద్ద మంచి కాకనూరు ఆయన అడిగి సొంత వేయించిండే.
అవులే.
బాగానే వేసినాడు శివనారెడ్డి. ఇంకా బాగానే జరుగుతుండే నీళ్ళు మళ్ళీ.
ఇప్పుడు 4 రోజుల నుంచి అయితే నీళ్లు బొత్తి రావడం లేదు.
బొత్తిగా రావడం నాయన.
అవులే.
పైపు బయలిపోయింది.
అచ్చా, ఈ వీళ్ళే పలగొట్టినారు పైపు.
వాళ్ళు తయారు చేసే వరకు మాకు కష్టం.
తొందరగా తయారు చేయాలా?
నేనా మాకు నీళ్లు రాక బాధపడుతున్నాం, మాకు బోరింగ్ అన్నా తయారు చేయాలా సారు, మాకు చేయాలా, చేయకుంటే మాకు ఇబ్బంది అయింది, మోసుకోలేకుండా ఉన్నాము.